మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
అందరికీ నమస్కారములు. ఇక్కడ సమావేశమైన తెలుగుదేశం పార్టీ నాయకులు, మిగతా ఇక్కడ ప్రజలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ఒక ప్రత్యేకత ఉంది. గతంలో గవర్నమెంటు మారిన తర్వాత పదకొండు నెలలు దాదాపు ఈ రోజుకి, ఈ పదకొండు నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గమైన ఇరవై రెండవ డివిజన్ పరిధిలో దాదాపు రెండు కోట్ల నలభై లక్షల రూపాయల వరకు వర్కులు డెవలప్మెంట్ చేయించారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. గతంలో జనవరి నెలలో కోటి ఆరు లక్షల చోటు శంకుస్థాపన చేశాడు. ఆ వర్కులన్నీ ఫిబ్రవరిలోనే కంప్లీట్ అయిపోయినాయి. అదేవిధంగా మరలా మార్చిలో వర్కులు స్టార్ట్ చేస్తే మార్చి ముప్పైవ తేదీ ఏప్రిల్ ఎండింగ్ కల్లా మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. మరలా కూడా రెండు కోట్ల చిల్లర వర్కులన్నీ, ఆ కోటి ఆరు లక్షలు, నిన్న మళ్ళీ కోటి పది లక్షలు, మొత్తం రెండు కోట్ల చిల్లర వర్కులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు సాయంత్రానికి ఓ చిన్న డ్రైన్ ఉంటే అది కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. రెండు కోట్ల నలభై లక్షల రూపాయలతో ఈ పదకొండు నెలల్లో అభివృద్ధి చేసినందుకు ప్రత్యేకంగా నేను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. దాదాపు ఒకే రోజు నూట ఆరు శంకుస్థాపన చేసి, అదేవిధంగా ఒకే నెలలో మూడు వందల ముప్పై వర్కులు కంప్లీట్ చేయించి నెల్లూరు రూరల్లే రూపురేఖలు మార్చేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అనునిత్యం ప్రజలతో మమేకమై ఎక్కడ ఏ డెవలప్మెంట్ అవసరమో ఆ డెవలప్మెంట్స్ అన్నీ తీసుకెళ్ళి శ్రీధర్ రెడ్డి గారితో డిస్కషన్ చేసి ఇమీడియట్గా దాన్ని శాంక్షన్ చేయించడం, అదే నెలలో డెవలప్మెంట్ చేయించడము. నెల్లూరు అంటే రూరల్ అంటే ఒక గుర్తింపు రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే ఆయనకి అందరికీ తెలుసు, సీఎం గారైనా ఇంకొకరైనా శ్రీధర్ రెడ్డి గారు అనుకుంటే దాన్ని చేస్తాడని. అందువల్ల ఆయన అడిగిన నిధులన్నీ సీఎం గారు కూడా సమకూరుస్తున్నారు. అందుకు సీఎం గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకెక్కడైనా బ్యాలెన్స్ ఉంటే సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ గిరిధర్ రెడ్డి గారిని ముందు నుంచి డెవలప్ చేసి మా డివిజన్లో ఎక్కడ అభివృద్ధి అనేది బ్యాలెన్స్ లేకుండా చేయమని నేను గిరిధర్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. K N R school back side road యాభై లక్షల రూపాయలు స్మార్ట్ సిటీ కింద డెవలప్ చేయించారు. అదేవిధంగా R T O office road, tar road నూతనంగా నిర్మించుకున్నాము గత టూ డేస్ బ్యాక్. అది కూడా యాభై లక్షల రూపాయలతో ఆర్టీఓ ఆఫీస్ రోడ్డు కంప్లీట్ అయింది. అదేవిధంగా సున్నపట్టి కోటయ్య వీధి, పాత వేదాయపాలెంలో నిన్న మళ్ళీ కొత్తగా కూడా ఒక శాంక్షన్ ఇచ్చాడు, ఒక సెవెన్ ల్యాక్స్ సిమెంట్ రోడ్డు, అది కూడా స్టార్ట్ అయిపోతుంది, నిన్న ఇచ్చాడు. ఈ విధంగా డివిజన్లో ఎక్కడా కూడా బ్యాలెన్స్ లేకుండా రోడ్లన్నీ కంప్లీట్ చేస్తున్నాడు. కేఎన్ఆర్ స్కూల్ ముందు అమితంగా ట్రాఫిక్ ఉంటుంది, ఎందుకంటే రైల్వే ట్రాక్ ఉంది అక్కడ. ఆ రైల్వే ట్రాకు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ట్రాక్ వేయటం కొంచెం ఒక గంట పది నిమిషాలు వెయిట్ చేయాల్సి వస్తుంది. పిల్లలందరూ ఇబ్బంది పడుతున్నారు. దానికోసం ప్రతి పర్టికులర్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లాగా అండర్ బ్రిడ్జి శాంక్షన్ చేయించి కేఎన్ఆర్ స్కూల్ ముందు వేదాయపాలెం సెంటర్కి అవతలకు పోయేటట్లుగా కరెంట్ ఆఫీస్ వరకు దాదాపు ఇరవై ఐదు కోట్ల వరకు ఒకదానికి ఖర్చు అవుతుందని శాంక్షన్ ఎస్టిమేట్లు వేశారు. అదేవిధంగా మా నాయకులందరూ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాము.